నావిగేషన్ వ్యవస్థలో ఏర్పడిన సాంకేతిక లోపం కారణంగా పొరపాటున శ్రీలంక జిల్లాలోకి ప్రవేశించి శ్రీలంక జైల్లో మగ్గుతున్న తాము కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కృషితో క్షేమంగా విడుదలయ్యామని మత్స్యకారులు సంతోషం వ్యక్తం చేశారు శ్రీలంక కోస్ట్ గార్డ్ అధికారులు నలుగురు మత్స్యకారులను వారి బోట్లతో సహా భారత్ అధికారులకు అప్పగించగా వారు సముద్ర మార్గంలో కాకినాడకు పయనమయ్యారు ఈ సందర్భంగా తమ విడుదల కోసం గత నెల రోజులుగా నిర్విరామ కృషి చేసిన కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తో మార్గం మధ్యలో ఫోన్లో మాట్లాడి కృతజ్ఞతలు తెలిపారు నమస్తే నమస్తే ఎలా ఉన్నారు బాగున్నా సార్ ఫస్ట్ టైం ఇలాగా రావటం అంతే నన్ను ఒక ఐదు మంది సార్ ఒకసారి చేసింది నన్ను పెద్ద చేశారు కానీ మా తమ్ముళ్ళు ఎవరు బోర్డు నేను చేరిపోవడం తప్ప అదే డెఫినెట్లీ నేను టోటల్ అక్కడ మన శ్రీలంక జనరల్ తో కూడా మాట్లాడాను సాయి మురళి గారితో మాట్లాడాను మొత్తం అంతా ఫాలోఅప్ చేసాం వాళ్ళు అవునండి అవునండి మాట్లాడారు తర్వాత ఇంకొకళ్ళ వైఫ్ ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడారు నేను రెగ్యులర్లీ ఫాలో అప్ చేస్తాను రాత్రి ఒంటి గంట కాల్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి నేను మళ్ళీ అక్కడ కూడా శ్రీలంక కూడా కాల్ చేశాను మాట్లాడాను మనం ఆఖరికి సాధించుకున్నాం బోట్లతో పాటు తిరిగి వస్తున్నాం అది హిస్టరీలో ఫస్ట్ టైం మీరు ట్వంటీ నైన్త్ కు వస్తారనుకుంటారు కోస్టల్ గార్డ్తో పాటు ఇక్కడ వచ్చాక మనం అందరం ఇక్కడ అవును కోస్ట్ గార్డ్ కూడా మళ్ళీ ఇబ్బంది కలక్కడ ఉండడం కోసం పెట్టమన్నది అది వచ్చాక మనం ఇక్కడ కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ జగ్గర అరే నేను మావేనా ఎంజీఆర్ బాగున్నాయా బాగా చూసారు అక్కడ ఎవరికైనా మన మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారో రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఉన్నారు వాళ్ళ ఆధ్వర్యంలోని మనం పనిచేసాం సాధించుకున్నాం ఓకేనా అంతే అంతే రండి రండి వచ్చాక మనం అందరం కలిసి లంచ్ డిన్నర్ చేద్దాం రండి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే